Hello students, welcome back to our channel Koti Mee Seva. ఇంతకుముందు వీడియోలో మనం ఆన్లైన్లో AP polycet కౌన్సిలింగ్కి ఫీ పేమెంట్ ఎలా చేయాలో చూసామన్నమాట. మీరు ఎవరైనా వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు అక్కడి నుంచి ఆన్లైన్లో ఫీజు ఎలా పేమెంట్ చేయాలో చూసి జాగ్రత్తగా పేమెంట్ చేసుకోండి, మిస్టేక్ చేయకుండా. అసలు కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ మనకి స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్సే కౌన్సిలింగ్ ప్రాసెస్. ఇవి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అర్థమవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆన్లైన్ పేమెంట్స్ చేయాలి. తర్వాత visit nearest HLC for certificate verification, అంటే దగ్గరలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. తర్వాత generate password, login ID, choice filling, print saved options, ఇలా రకరకాలుగా ఉంటుంది. మనకి ఇప్పుడు ఇంత తతంగా అవసరంలా. ప్రస్తుతానికి ఇప్పుడు అంతా కూడా మనకి రెండు స్టెప్పుల్లోనే పని అవుతుంది. అంటే ఆన్లైన్ పేమెంట్, తర్వాత visit nearest help line centre. ఇవన్నీ చెప్తే మీ మైండ్ ఖరాబ్ అయిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ పేమెంట్ చేశారు ఇందాక వీడియోలో. ఇప్పుడు ఈ visit nearest help line centre ఉంది కదా, అది ఏంటో చూద్దాం. అసలు కౌన్సిలింగ్ అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ అవన్నిటిని కూడా తీసుకుని వెళ్ళి అక్కడ కౌన్సిలింగ్ అధికారి చేత వెరిఫికేషన్ చేయించుకోవడమే కౌన్సిలింగ్ అనమాట. దీన్ని హెచ్ఎల్సీలో చేస్తారంటే హెల్ప్ లైన్ సెంటర్లో చేస్తారు. ఈ హెల్ప్ లైన్ సెంటర్లు ఎక్కడ ఉంటాయి, ఎవరు ఎప్పుడు వెళ్ళాలి, ఏం సర్టిఫికేట్లు తీసుకువెళ్ళాలి, ఇవి మెయిన్గా మనం తెలుసుకోవాల్సిన విషయాలు. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ చూసుకుంటే మీరు నోటిఫికేషన్లో మనకి వివరాలు క్లియర్గా ఉంటాయన్నమాట. హెల్ప్ లైన్ సెంటర్లో మనకి ర్యాంక్ వైజ్గా వెళ్ళాలి. అంటే ఈరోజు నేను ఫీజు కట్టేసా, ఈరోజు నేను వెళ్ళిపోతా అంటే కుదరదు అనమాట. ఒక్కొక్క ర్యాంక్ వాళ్ళు ఒక్కొక్క రోజు వెళ్ళవలసి ఉంటుంది. అవేంటంటే ఇక్కడ మనం చూస్తున్నారు కదా, schedule for the declaration verification certificate SC, ST, BC, OC candidates అందరూ కూడా ఉదయం 9 గంటల తర్వాత నుంచి ప్రతిరోజు ఈ హెల్ప్ లైన్ సెంటర్లు ఉంటాయన్నమాట. ఈవెంట్స్ ఇక్కడ ఇచ్చిన డేట్స్తో 27/5/2024 నుంచి మనకి 3వ తేదీ వరకు, జూన్ 3 వరకు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ సెంటర్లో కౌన్సిలింగ్ అధికారి అయితే ఉంటాడు, వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారనమాట. ఒక ఫస్ట్ ర్యాంక్ నుంచి 12,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు 27వ తారీఖుని వెళ్ళాలి. 12,000 దగ్గర నుంచి 27,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు 28వ తారీఖు వెళ్ళాలి. అదేవిధంగా 27,000 దగ్గర నుంచి 43,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు 29వ తేదీ, 43 నుంచి 59 30వ తేదీ, 59 నుంచి 75 31వ తేదీ, 75 నుంచి 92 ఫస్ట్, 92 నుంచి 1,00,000 సెకండ్, 1,08,000 నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు థర్డ్. సో మీ ర్యాంకును బట్టి మీరు ఏ తేదీని వెళ్ళాలో డిసైడ్ అవ్వండి, ఇక్కడ మీరు చూస్ చేసుకుని. తర్వాత ఇది నార్మల్ క్యాండిడేట్స్కి. ఎవరైతే స్పెషల్ కేటగిరీ వాళ్ళు ఉంటారో, అంటే ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, గేమ్స్ కానీ, సిఏపి కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, స్కౌట్ గైడ్స్ కానీ ఉంటారో వారందరూ కూడా ఇక్కడ చూపించిన విధంగా అనమాట. అంటే ఎన్సీసీ ఉన్న వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు కూడా 31st వెళ్ళాలి. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా సిఏపి ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ 2, 3 తేదీల్లో వెళ్ళవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది మనకి. సో అదేవిధంగా ఇక్కడ మీరు చెక్ చేసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ టైంలో మీరు ఎలాంటి సర్టిఫికేట్స్ తీసుకుని వెళ్ళాలో కూడా వీళ్ళు క్లియర్గా ఇక్కడ చెప్పడమే జరిగింది.
సో ఫస్ట్ పేమెంట్ ఏదైతే ఓసీ బీసీ వాళ్ళు ఉన్నారో 700 రూపీస్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 250 రూపీస్ ఆన్లైన్లో పేమెంట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ వీళ్ళు చూపిస్తున్నట్టుగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అండ్ అదేవిధంగా 2 సెట్స్ జిరాక్స్ కాపీస్ తీసుకుని అయితే వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకి ఇక్కడ ప్రాసెసింగ్ ఫీ పేమెంట్ రిసిప్ట్, మీరు ఆన్లైన్లో ఫీ పేమెంట్ చేస్తారు కదా, ఆ పేమెంట్ చేసిన రిసిప్ట్ ఏదైతే ఉందో అది ఒరిజినల్ ప్లస్ 2 జిరాక్సులు, దానితో పాటుగా పాలిటెక్నిక్ యొక్క హాల్ టికెట్, polycet యొక్క హాల్ టికెట్ 2 జిరాక్స్ కాపీలు, మీ యొక్క ర్యాంక్ కార్డు, polycet యొక్క ర్యాంక్ కార్డు 2 జిరాక్స్ కాపీలు, అదేవిధంగా ఎస్ఎస్సి are equivalent marks మేము ఒరిజినల్ అన్నారు. ఒరిజినల్ వస్తే ఓకే, మ్యాక్సిమం రావు అందరికీ, కాబట్టి వీళ్ళే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఇంటర్నెట్ కాపీ అని. సో నెట్ నుంచి మీరు తీసుకున్న కాపీ అయినా సరిపోతుంది, అది కూడా 2 సెట్ల జిరాక్సులు. అదేవిధంగా 4th నుంచి 10th వరకు స్టడీ సర్టిఫికేట్లు కావాలి, ఈ స్టడీ సర్టిఫికేట్లు కూడా 2 సెట్లు జిరాక్స్లు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అండ్ అదేవిధంగా ఇది కనుక మీకు లేకపోతే 7 years residency తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం స్టడీస్ ఉంటాయి కదా అందరికీ కూడా. సో అన్ని 2 సెట్లు జిరాక్స్ అన్నారు, మనం 3 తీసుకుందాం. ఎందుకంటే ఇన్ కేస్ మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్స్ట్రా అడిషనల్గా ఇంకేమైనా అడిగితే అప్పటికప్పుడు మనం అటు ఇటు తిరిగి పరిగెత్తి హడావుడి పడకుండా ఒక సెట్ అడిషనల్గా మన దగ్గర ఉంటే వచ్చే నష్టం అయితే ఏముండదు అనమాట. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనమాట. ఇది కూడా ఫర్ the academic year 2024 నుంచి 25 మధ్యలో ఉండాలి. మీ సేవ లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో తీసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ గురించి చాలామంది డౌట్స్ ఉంటాయి, నాకు లేదు కదా అని చెప్పేసి. ఇది అందరూ ఎలిజిబుల్ కాదు, ఓసీ క్యాండిడేట్స్కి మాత్రమే ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది. సో మీరు ఓసీ అయితే కనుక ఒకసారి మీరు మీ సేవ లేదా సచివాలయకి వెళ్ళి అడగండి, మీకు ఈడబ్ల్యూఎస్ కావాలి, మాకు సర్టిఫికేట్ కావాలి, మీ దానికి ఏమేమి వ్యాలిడ్ డాక్యుమెంట్స్ కావాలి, మీ ఎలిజిబుల్లో కాదా అని. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో ఇది కూడా మనకి 2021 తర్వాత ఎప్పుడైనా పర్లేదు అంటున్నారు. సో 24 ఉంటే బెటర్, అలాగని 22 ఉంటే మీరు నాకు లేదు కదా అని టైం వేస్ట్ చేసుకుని డిలే చేయొద్దు. 21 తర్వాత ఉన్నా కానీ ఓకే అంటున్నారు వీళ్ళు. సో ఇది కూడా ఒరిజినల్లో 2 సెట్ల జిరాక్స్లు. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు తీసుకెళ్ళాలి, ఓసీ వాళ్ళు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ని క్యారీ చేయాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత ట్రాన్స్ఫర్ సర్టిఫికేటు, అదే టీసీ అనమాట. ఈ సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా మీరు తీసుకెళ్ళాలి. దీంతో పాటుగా మీకు అదనంగా ఇంకేమైనా పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, సిఏపి కానీ, ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, ఇలాంటి సర్టిఫికేట్స్ కనుక ఏమైనా ఉన్నట్టయితే కనుక అవి కూడా మీరు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట జిరాక్స్, లేకపోతే అవసరమైతే లేదు. సో అవన్నీ తీసుకుని మీరు హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్తే వాళ్ళు మీ సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేసి మీకు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్లోనే మీకు కౌన్సిలింగ్ తర్వాత సంబంధించిన జనరేట్ పాస్వర్డ్ ఉంది కదా, అది జనరేట్ చేయడానికి కావాల్సిన ఐసీఆర్సీ ఫామ్ నెంబరు ఎక్సెట్రా ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇక్కడతో క్లియర్ మనకి. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఏ కాలేజెస్కి వెళ్ళాలి, అవి ఎక్కడున్నాయి ఏంటనేది చూద్దాం. ప్రతి జిల్లాకి ఒక కాలేజ్ చొప్పున ఇచ్చారు. కృష్ణా జిల్లాకి 3 కాలేజీలు ఇవ్వడం అయితే జరిగింది. అంటే ప్రతి జిల్లాకి ఒకటి, అంటే కుదిరితే ఒక అక్కడ ఉన్న స్పేస్ని బట్టి వీళ్ళు 2-3 కాలేజెస్ కూడా ఇవ్వడం ఇచ్చారనమాట. సో ఇది కూడా మనకి ఇక్కడ వెబ్సైట్లోనే మనకి schedule for certificate verification for SC BC OC candidates ఉంది కదా, దాంట్లో అయితే దొరుకుతుంది మీకు. ఇందులోనే మీకు మొత్తం 42 కాలేజీలు వీళ్ళు అలాట్ చేయడమే జరిగింది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం.
ఇందులోనే మీకు అన్నీ కూడా కనబడతాయి అనమాట. మీ name of the help line center అన్నారు కదా, ఇక్కడ మీ యొక్క హెల్ప్ లైన్ సెంటర్ యొక్క కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కృష్ణా చూసినట్లయితే గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడ ఇచ్చారనమాట. అదేవిధంగా SRR and CVR degree college ఇచ్చారు, ఆంధ్రలయలో డిగ్రీ కాలేజ్ ఇచ్చారు. ఇలా మనకి కాలేజెస్, అదేవిధంగా ఆ కాలేజెస్లో reporting time morning 9 and afternoon 1 o'clock ఇవ్వడమే జరిగిందనమాట. అండ్ దాంతోపాటుగా ఇక్కడ మనం చూస్తే మనకి date wise 27th, 28th, 29th ఈ అన్ని డేట్స్లో అప్పుడు కూడా వీళ్ళు మన ఏ ర్యాంక్ వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి ఏంటనే వివరాలు కూడా వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. సో దాన్ని బట్టి మీరైతే అర్థం చేసుకుని అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, మ్యాక్సిమం రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను. సో ప్రాసెస్ ఇది ఉంటుందబ్బా. మీరు వచ్చిన తర్వాత నుంచి అంటే కౌన్సిలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ జనరేట్ పాస్వర్డ్ అంటే ఏంటి, క్యాండిడేట్ లాగిన్ అంటే ఏంటి, చూజ్ ఫైల్స్ అంటే ఏంటి, ఈ వివరాలన్నీ చెప్తాను నేను.